Vijayawada Atkinson senior secondary స్కూల్లో పర్యావరణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. One Earth One Life Terrace Garden గ్రూప్తో సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంలో విద్యార్థులకు పచ్చదనంపై ప్రాధాన్యంపై అవగాహన కల్పించారు. విద్యార్థులు స్వయంగా స్వీట్ బాల్స్ తయారు చేయడం, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాల్లో పాల్గొని పర్యావరణ సంరక్షణ పట్ల ప్రేమను వ్యక్తం చేశారు.
Good afternoon, everyone. Today, we are very happy to introduce everyone the convener of One Earth and One Life, Madam Leela Kumari, who came forward to our school, visited on two days back, and she has enlightened us that it is good that our children uh, will know that about plantation and also preparing the seed balls. So this is everyone's responsibility, because One Earth and One Life, a terrace garden program in association with Atkinson School. So today they are organizing this program with our students, and they are they have initiated this program with our students so that the awareness will be created among our students, and this awareness, through this awareness, our students learn to prepare seed balls, and even later they create awareness among the society, so within the society. So we thank everyone. It is good that our children also will be participating in this program. So today we have two programs, plantation activity as well as preparing the seed balls activity. So we thank once again the team, Leela Kumari madam and all the members belong to this or terrace garden program. So we thank one and all, and it is everyone's responsibility to take care for our common home and to love the nature. In return, nature loves us.
గత నాలుగు సంవత్సరాలుగా మేము విజయవాడ నగరంలో ఆర్గానిక్గా ఫుడ్ మన మిద్దె తోటల మీద మనం ఎలా పెంచుకోవాలి అనే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఆ ప్రయాణంలో భాగంగా మేము మన భూమి ఎంత కలుషితమైపోయింది తెలుసుకుని ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్స్ చేస్తూ పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఇందులో భాగంగా ఈరోజు అట్కిన్సన్ సీనియర్ సెకండరీ స్కూల్లో ఎన్విరాన్మెంట్ వీక్ డేస్ జరుగుతున్నాయని చెప్పి మన వివేక్ గారు తెలియజేయటం జరిగింది. అందులో పిల్లలకి ప్రకృతి పట్ల ప్రేమ పెంచాలి, మనం ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని వాళ్ళలోకి ఆ ఆసక్తిని కలిగించాలి అనే ఉద్దేశంతో సీడ్ బాల్ యాక్టివిటీని ప్రో ప్రోత్సహించడం జరుగుతుంది. అంటే ఒక చిన్న విత్తనాన్ని ఒక మట్టిలో ఉండగా చుట్టి దాన్ని బారన్ ల్యాండ్స్లో విసిరేయటం వల్ల ఏం వర్షం పడినప్పుడు ఆ విత్తనం చిగురించి మొక్కగా మారుతుంది. సో ఇలాంటివి చేయటం వల్ల ప్రకృతిలో పచ్చదనం పెరిగి మనకి ఆక్సిజన్ అనేది ఎంత విలువైందో తెలుస్తుంది కదా. సో ఇలాంటివన్నీ పిల్లలకి నేర్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు సీడ్ బాల్ యాక్టివిటీ జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మేము ఇంకొక ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశాము. పిల్లల్లో మొక్కల్ని పెంచే ఇంట్రెస్ట్ని పెంపొందించాలి అనే ఉద్దేశంతో మేము పిల్లలకి ఇలా పాట్లో మట్టి ఇచ్చి ఒక మొక్క ఇస్తున్నాము. నలభై ఐదు రోజుల తర్వాత ఈ మొక్కని ఎవరైతే మంచిగా పెంచి అంటే బుషిగా తయారు చేసి మొక్కల్ని పువ్వులతో సహా మనకి ప్రజెంట్ చేస్తారో వాళ్ళకి ఒక రికగ్నైజేషన్ ఇచ్చి ఒక సర్టిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది. సో ఈ విధంగా పిల్లల్లో మనము ప్లాంటేషన్ మీద ఆసక్తిని పెంచాలి అనే ఉద్దేశంతో మా టీం ఈరోజు అట్కిన్సన్ సీనియర్ సెకండరీ స్కూల్కి వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో పిల్లలకి మరింత మేలుని, మానవాళికి మేలు చేస్తాయి. భూమికి, ప్రకృతికి మనము ఎంత అయితే కలుషితం చేశామో అవన్నీ కూడా మనం తిరిగి ఇవ్వగలిగే స్థితిలో ఎంతో కొంత ప్రయత్నం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తూ ఉన్నాము.